నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని అరవై మూడవ జాతీయ రహదారిపై పోలీసులు విస్తృత వాహన తనిఖీలు నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అనుమానిత వ్యక్తుల వివరాలు అడిగి తెలుసుకుని పోలీసులు వాహన తనిఖీలు నిర్వహించారు. ఎన్నికలను సజావుగా నిర్వహించేందుకు తనిఖీలు కీలక పాత్ర పోషిస్తాయని పట్టణ సీఐ రవీందర్ తెలిపారు. సాయుధ బలగాలతో పకడ్బందీగా విధులు నిర్వహిస్తున్నట్లు సీఐ తెలిపారు. అక్రమ మార్గంలో ఎటువంటి మద్యం, డబ్బు, ప్రజలను ప్రలోభపెట్టే వస్తువులను రాకుండా విధులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే సిబ్బందికి తగు సూచనలు చేయడం జరిగిందని తెలిపారు.
ఎట్లా కొట్టాడు ఫోటో ఇది? ఇదా? ఇదేనా?
రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ, రామగుండం సిపి గారి ఆదేశాల మేరకు, డీసీపీ గారి ఆదేశాల మేరకు ఆ, మేము ఈ యొక్క చెన్నూరు పట్టణంలో ఆ, స్పెషల్ డ్రైవ్ కింద వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కానీ వితౌట్ హెల్మెట్ తోటి కానీ రా రాకుండా చూసుకోవాలి. ఖచ్చితంగా అందరూ హెల్మెట్ ధరించాలి. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి కానీ వాహనాలు నడపరాదు. ఎందుకంటే అది వాహనాలు నడిపి మీరు తాగ తాగిన వాహనాలు నడపడం వల్ల మీకు మీకు ప్రమాదం జరగవచ్చు, లేదా మీ వల్ల ఇతరులకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఆ, చేస్తూ వాహనాలు నడపవద్దని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఈ ఆ, రోడ్డు భద్రతకు సంబంధించినటువంటి అన్ని ప్రికాషన్స్ పాటించాలి. అలాగే అందరూ వెహికల్ నడిపేటప్పుడు వాళ్ళ డాక్యుమెంట్స్ కానీ అవన్నీ ఆ, పక్కగా పెట్టుకొని మీ యొక్క వెహికల్ను నడపవలసి వస్తుంది. కాబట్టి తనిఖీ ఇదే విధంగా కంటిన్యూగా ఈ యొక్క ఎలక్షన్స్ దాన్ని దృష్టిలో పెట్టుకొని జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ మీ యొక్క భద్రత ప్లస్ మాకు కోఆపరేట్ చేసే విధంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
అది ఫోన్ ఫోన్ కలకండి, ఫోన్ కలకండి.